రైట్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి మరోసారి వర్షం భయం పట్టుకుంది. మొన్న 17 సెంటీమీటర్ల వర్షపాతం నమోదుతో ఒక్కసారిగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాసులంతా కూడా భయాందోళనకు గురైన పరిస్థితి. మళ్ళీ దట్టమైన మేఘాలు గమ్ముకున్నాయి, భారీగా వర్షం కురిసే అవకాశం ఉంది. వాతావరణ శాఖ కూడా ఆరెంజ్ అలర్ట్ని జారీ చేసిన నేపథ్యంలో ఇంకా వర్షానికి సంబంధించిన భయం అనేది జిల్లా వాసుల నుంచి పోలేదు. ప్రస్తుతం మంచిర్యాల కార్పొరేషన్కి సంబంధించి చాలా కాలనీల్లోకి ఇళ్లలోకి నీరు వచ్చి చేరింది. మంచిర్యాలకు సంబంధించి అక్కడ లో లెవెల్ వంతెనలు కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో రాకపోకలు మంచిర్యాల టౌన్లో నిలిచిపోయిన పరిస్థితి మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. చూడవచ్చు, ఆదిలాబాద్ జిల్లాలో కూడా భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. చాలా గ్రామాలకి ఇంకా రాకపోకలకు సంబంధించిన పునరుద్ధరణ కాలేదు. వాగులు పెద్ద ఎత్తున ప్రవహించడంతో రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి. ఇంకా వాటిని పునరుద్ధరించడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది. దాదాపుగా ఈ రోడ్లన్నీ కూడా వర్షం ఆగితే మినహా రోడ్లు కానీ మిగతా కల్వర్ట్స్ కానీ వీటన్నిటిని కూడా పూర్తిగా బాగు చేసే అవకాశం లేదు. ప్రస్తుతానికైతే వాగులన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగి పొరుతున్నాయి. అటు పెనుగంగా సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున పెనుగంగలో వరద వస్తుంది. 1.5 లక్షల క్యూసెక్కుల నీటికి పైనుంచి కూడా కిందికి వరద వస్తుంది. దాంతోపాటు కొమరంభీం జిల్లాకు సంబంధించి వార్దా నది చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. దాంతోపాటు ప్రాణహిత నది కూడా చాలా పెద్ద ఎత్తున పరవలు తొక్కుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ప్రాణహిత నది కౌటాల వద్ద తుమ్మిడిహెట్టి సమీపంలో పుష్కర ఘాట్లను తాకుతూ ప్రాణహిత నది ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు మనుషులకు కూడా చాలా ప్రమాదకర స్థాయిలో ఉంది. కొంతమంది వాగులు దాటే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా పోలీసులు కొంత ఆయా గ్రామాల్లో కొంత పికెటింగ్ ఏర్పాటు చేశారు. వాగుల సమీపంలో జనాలు ఎవరు కూడా వాగులు దాటకుండా వాగుల సమీపంలోకి వెళ్లకుండా కొంత చర్యలు తీసుకుంటున్నారు. ఈరోజు పశువులు కూడా చాలా వరకు వాగుల్లో కొట్టుకపోయిన పరిస్థితి ఉంది. రైతులకు సంబంధించిన మోటార్లు, ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా నీటిలో ప్రవాహంలో నీటి ప్రవాహానికి కొట్టుకపోయిన పరిస్థితి. విజువల్స్లో చూడొచ్చు, ఒక పశువు పూర్తిగా భయంకరంగా నీటిలో చిక్కుకొని కొట్టుమిట్లాడుతుంది ప్రాణాలతో. దానికి సంబంధించిన విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇలాంటి సీన్స్ అన్నీ కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల మనకు కనిపిస్తున్నాయి. మనుషులు కూడా చాలామంది రోగులు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలకు కూడా ఆసుపత్రులకు వెళ్లేందుకు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతుంటే మరోవైపు ప్రాజెక్టులకు సంబంధించిన గేట్లన్నీ కూడా ఓపెన్ చేశారు. అటు కడెం ప్రాజెక్టు నిర్మల్ జిల్లాలో, స్వర్ణ ప్రాజెక్టు, గడ్డెన్నవాగు ప్రాజెక్టు సంబంధించిన గేట్లు ఓపెన్ చేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా సాత్నాల మత్తడివాగుకు సంబంధించిన గేట్లు ఓపెన్ చేసి దిగువకు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు కొమరంభీం జిల్లాలో ఆడా ప్రాజెక్టు, వట్టివాగు ప్రాజెక్టు సంబంధించి కూడా పెద్ద ఎత్తున నీటి ప్రవాహం రావడంతో దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మంచిర్యాల జిల్లాలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు కూడా భారీ ఎత్తున వరద అనేది కిందికి వస్తున్న నేపథ్యంలో దాంట్లో కూడా కిందికి దానికి సంబంధించిన వాటర్ని కూడా దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతానికైతే మత్స్యకారులు, పశువుల కాపర్లు, రైతులు ఎవరు కూడా బయటకు రావద్దని చెప్తున్నారు. ఒకవైపు వర్షానికి సంబంధించిన భయం ఉంటే మరోవైపు ఈ పిడుగులు పడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు వాతావరణ శాఖకు సంబంధించిన నిపుణులు. ఒకవేళ పిడుగులు పడితే కూడా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. రీసెంట్గానే ఇదే సీజన్లో చూసాం, చాలామంది పిడుగుపాటుకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా మృత్యువాత పడిన పరిస్థితి ఉంది. ఈరోజు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో వాగులు అనేటివి పొంగి పొర్లుతున్నాయి మనం చూడొచ్చు. నీటి ప్రవాహం అనేటివి చిన్నపాటి వాగులు కూడా చాలా పెద్ద మొత్తంలో నీటి ప్రవాహం ఉంటుంది. వాగుల్లో 30 నుంచి 40 వేల క్యూసెక్కులు చిన్న చిన్న వాగుల్లో ఉంటే నదులు, ప్రాజెక్టులు దాదాపు 2 లక్షలు, 2.5 లక్షల వరకు కూడా క్యూసెక్కుల నీటి ప్రవాహం అనేది పెరుగుతూ వస్తుంది. సో మొత్తం సంబంధించి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రస్తుతము అస్తవ్యస్తంగా ఉంది. ఏజెన్సీ ప్రాంతంలోనైతే గూడెలకు సంబంధించిన పరిస్థితి మరీ దయనీయంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. గత 3 రోజుల నుంచి వాళ్ళకి రాకపోకలు లేవు. వాళ్ళకి సంబంధించిన జనజీవనం అంతా కూడా అస్తవ్యస్తంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే అధికారులు ఆయా గ్రామాల్లో పిహెచ్సిలు, సిహెచ్సిల ద్వారా కొంత మెడికల్ క్యాంప్స్ని అయితే ప్రస్తుతానికి ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే పైనుంచి చెత్త చెదారం కావచ్చు, కలేబరాలు చాలా పెద్ద మొత్తంలో వస్తే కొద్దిగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత మెడికల్ క్యాంప్స్ అనేటివి ఇమీడియట్గా రిలీఫ్ కింద ప్రస్తుతానికైతే కొనసాగుతున్నాయి. సో ఇంకా వర్షానికి సంబంధించిన భయం పోలేదు. వర్షం ఇంకా మరో 2-3 రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ ఉంది. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. అవసరమైతే మినహా బయటకు రావద్దని చెప్పేసి చాలా స్పష్టంగా అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేసిన పరిస్థితి ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.